Praneeth group వారి Ixora 2, 2.5, 3 and 3.5 BHK ultra luxurious apartments, JNTU Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
Vizianagaram Kothapeta Padmasali వీధి కుమ్మరి వీధి జంక్షన్లో హనుమాన్ జంక్షన్గా ఈ మధ్య మార్చి 10వ తేదీన నామకరణం చేసిన ఈ కుమ్మరి వీధి జంక్షన్ వద్ద మన భారత సైనికులకు మద్దతు తెలుపుతూ ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనే ఒక ఆపరేషన్ని భారత సైనికులు ప్రారంభించారో, ఈ ఆపరేషన్ సింధూర్లో మనందరికీ విజయం లభించాలి. భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి చాటుతున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ భారత సైనికులకు మద్దతుగా అండగా నిలబడాలని అనే ఒక దృఢ సంకల్పంతో మేమందరం ఇక్కడ చిన్న పిల్లలతో సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు 35 మంది చిన్నపిల్లలు చేస్తున్నాం. అందరూ కూడా సామూహిక హనుమాన్ చాలీసాని అనర్గళంగా చెబుతూ మన భారత సైనికులందరికీ కూడా కొండంత అండగా ఉండాలని, ఆ హనుమాన్ ఆశీస్సులు మన సైనికులకి లభించాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం ఈ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల్ని హతమార్చడమే మన భారత ప్రధాన లక్ష్యంగా చేసుకున్నారు కాబట్టి ఈ ఉగ్రవాదాన్ని మన భారతదేశం కాదు ప్రపంచ దేశాలన్నీ అనుభవిస్తున్నాయి. ప్రపంచ దేశాలు అన్నీ కూడా మన దేశానికి మద్దతు తెలుపుతున్నారు. ఈ ఉగ్రవాదాల్ని, ఈ ఉగ్రవాద శిబిరాల్ని పూర్తిగా నేలమట్టం చేసేంత వరకు భారతీయ సైనికులు నిద్రపోరు. మనం ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని తుది ముట్టిస్తామని ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.